Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. Welcome to our channel. మనం జ్ఞాన సముపార్జనలో భాగంగా ఆ తండ్రి మనకిచ్చిన జ్ఞానంతో వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఇంతకుముందు వీడియో ఆత్మను ఉద్ధరించుకోవడము ఎలా అనే విషయంలో భాగంగా ఇంకొక చిన్న వీడియో అండి. అదేంటంటే వేదాలలో ఆత్మ ఉద్ధారణానికి, ఉద్ధరించుకోవడానికి ముఖ్యమైన సూత్రాలు, సిద్ధాంతాలు. ప్రధానంగా ఉపనిషత్తులు, భగవద్గీత మరియు వేదాంత గ్రంథాలు ఆత్మ ఉద్ధరణకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. ఆత్మ ఉద్ధరణకు వేదాలు చెప్పే ముఖ్య సూత్రాలు. ఆత్మ శాశ్వతత్వము. ఆత్మ శాశ్వతంగా ఉంది. మరణం దానికి లేదు. మరణం అనేది సంభవించదు. శరీరం నశించిన ఆత్మ శాశ్వతం అనే విషయాన్ని వేదాలు స్పష్టంగా చెప్పాయి. బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మ, మన ఆత్మ అనేది పరమ బ్రహ్మాన్నే, సత్యాన్ని వేదాంత సూత్రాలతో బోధిస్తారు. మాయారూపమైన శరీరం, మనస్సు తాత్కాలికమైనవి, మాయాత్మకమైనవిగా వేదాలు సూత్రపరంగా వివరిస్తాయి. మరియు విముక్తి మార్గం భగవద్గీతలో కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం ద్వారా ఆత్మ ఉద్ధరణ సాధించవచ్చని చెప్పబడింది. వివేకం, వినయము మూలంగా ఆ మనిషి ఆత్మ తెలుసుకునే క్రమంలో పాటించవలసిన వ్యక్తిత్వ లక్షణాలు. వేదాలలో ముఖ్యంగా ప్రశ్న, మాండుక్య, చాందోగ్య ఉపనిషత్తులు ఆత్మ వివేకానికి కీలకమైనవి. ఇవి ఆత్మ యొక్క స్వరూపం, జన్మ మృత్యు చక్రం నుండి విముక్తి సాధనలు సూచిస్తాయి. ఈ సూత్రాలు మన ఆత్మను తెలుసుకొని వాటిలో ఉన్న భ్రమలు తొలగించుకొని పరమాత్మతో ఏకత్వం పొందే దిశగా దారితీస్తాయి. వేదాల్లో ఆత్మ ఉద్ధరణకి సూచించిన ముఖ్య ఆచారాలు. వేదశాస్త్రాలు, ఉపనిషత్తులు భగవద్గీత నుంచి ముఖ్యంగా 4 విధాలుగా వివరించబడ్డాయి. వేదాలలో ఆత్మ ఉద్ధరణ ముఖ్య ఆచారాలు.
యజ్ఞాలు, హోమాలు శరీరానికి మనసుకు శుద్ధి, ఆత్మను ప్రశాంతి చేకూర్చేందుకు వేదాల్లో నిర్దిష్ట యజ్ఞ విధానాలు పరిశుద్ధ ఆచారాలుగా సూచించబడ్డాయి. అవి భగవంతుని స్మరణతో కూడిన ఆత్మ శుద్ధి పద్ధతులు. ధ్యానం ఆత్మ యొక్క అసలైన స్వరూపాన్ని గ్రహించేందుకు మనస్సును నియంత్రించి ధ్యానము వివేకం సాధించడం. ఇది ఆత్మ చైతన్య అనుభూతికి మార్గం. సత్యనిష్ట జీవనం వేదాలలో న్యాయం, ధర్మం, సాధువు గుణాలు పాటిస్తూ ఆచరణ విధానం, ఆచరణ జీవితం అనేది ఆత్మ స్వచ్ఛతకు మూలాధారం. నిజాయితీ, కఠిన శ్రమ, సత్యపదం అనుసరించడం ముఖ్యమన్నారు. బ్రహ్మజ్ఞానం సాధన ఉపనిషత్తు సూత్రాలలో బోధించినట్లుగా జ్ఞానం, వివేకం సాధన ద్వారా ఆత్మబోధ రూపంగా ఆత్మను తెలుసుకోవడం ఇది మోక్ష మార్గం అవుతుంది. ఇది వేదాలలో ఉన్న ఆత్మ, వేదాలు ఆత్మను ఎలా ఉద్ధరించుకోవాలో అనే విషయం అండి. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకొని ప్రశాంతంగా ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే ముందు ముందు వచ్చే వీడియోలు కూడా ప్రశాంతంగా వీక్షించగలరు. ఇది ఆ తండ్రి ఇచ్చిన జ్ఞానంతోనే, ఆజ్ఞతోనే మనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.